హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? లేచారా లేవలేదా? చాయ్ అయినరా? తాగే ఉంటారులే. టిఫిన్ల కోసం వెయిటింగ్ అండ్ నా రీడింగ్ కోసం వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. And thank you so much అందరికీ. చాలా బాగా ఎదురు చూస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ వేల వేల ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఉషా. ఎప్పుడు అందరూ హ్యాపీగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఒకళ్ళ చెడు కోరుకోకుండా ఒకళ్ళ మంచి కోరుకుంటూ మీ పనితో మీరు చేసుకుంటూ వెళ్ళండి. అబ్బా, లైఫ్ అనేది బిందాస్ ఉంటుంది. కష్టాలు సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవన్నింటి గురించి ఆలోచిస్తూ హెడేక్ తెచ్చుకొని, నిద్ర లేకుండా, తిండి లేకుండా, ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని ఎందుకు ఇవన్నీ చెప్పండి? లైఫ్ షార్ట్, మనం ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో మనకే తెలియదు. మరి ఉన్నన్ని రోజులన్నా నలుగురిలో మంచి పేరు తెచ్చుకోకున్నా కానీ మనకైతే చెడేం చెయ్యదురా బాబు, చెడేం చెయ్యదురా అన్న విధంగా మనం బతికి చూపించాలి. ఓకేనా? Thank you so much my dear brothers and sister. And ఈరోజు మన కంటెంట్ చెప్పబోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది twenty or thirty percent connect అయితే ఇక్కడ ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా బిందాస్గా ఫుల్ రీడింగ్ తీసుకోండి, పైసలు ఎందుకు ఖర్చు అవుతాయి. ఓకే, ఫ్రీ రీడింగ్ అనేది ఏం లేదు. అండ్ లైవ్ అయినా సరే లైవ్లో కూడా హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. నేను వన్ ఫిఫ్టీ చేశాను కానీ ఇంకా నాకు మోనిటైజేషన్ అయింది కాబట్టి పిన్ వచ్చిన తర్వాత వన్ ఫిఫ్టీ చేద్దామని వెయిట్ చేస్తున్నా. అప్పటిదాకా ఇంకా వెయిట్ చేయాలి. ఇంకా నేను అప్పటిదాకా పెంచాను హండ్రెడ్ రూపీస్. ఇది మాత్రం పెంచాను, ఏదో ఇక ఇంతకు మించి ఎక్కువ నేను పెంచాను, అంతకు మించి ఎక్కువ పెంచాను ప్రజెంట్ అయితే. మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు, బలవంతం ఏం లేదు, ఎవరైనా ఇబ్బంది పట్టదు. ఓకేనా? సరే, ఈరోజు మన కంటెంట్ ఏంటంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ అంటే థర్డ్ పార్టీ యొక్క కుట్రలు ఏంటో మీ పర్సన్కి అర్థమవుతున్నాయంట. ఇంతకీ థర్డ్ పార్టీ ఏం కుట్రలు చేస్తుంది, ఎవరి మీద కుట్రలు చేస్తున్నారు? ఆడదో మొగోడో తెలియదు. బోత్ ఆఫ్ you ఉభయులకు వర్తించేలా చెప్తున్నా. మళ్ళీ అయ్యో ఆడోళ్ళని అంటున్నావు అక్కో, మొగోళ్ళని అంటలేవంటే నేను బాధపడాల్సి వస్తుంది. థర్డ్ పార్టీ అనగా ఉభయులు అయితే ఎవరు, మీకెవరో నాకు తెలియదు. ఓకేనా? చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, థర్డ్ పార్టీ చేస్తున్న కుట్రలు ఏమిటి, ఉభయులకు వర్తించేలా చెప్తున్నా ఇది చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాన్స్, ఇన్స్పిరేషన్ అంటే థర్డ్ పార్టీ కుట్రలు అంటే కత్తులు కటారాలు పట్టుకొని యుద్ధానికి వెళ్ళే వీరుల్లాగా వీరనారులాగా యుద్ధాలకు వెళ్ళట్లేదు. థర్డ్ పార్టీ చేస్తున్న యుద్ధం, థర్డ్ పార్టీ చేసిన కుట్ర ఏంటంటే దాంట్లో నంబర్ వన్ వచ్చేసి ప్రేమ.
ప్రేమతో గెలుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రేమ అంటే అలా ప్రేమనే దో దేకనులు, అలా ప్రేమ అంటే ఏందో కూడా తెలియదు. కానీ ఒక మనిషిని ప్రేమతో పడేయచ్చడు పడేయొచ్చు అన్న ఒక ఇది తెలుసుకొని మీ పర్సన్ దగ్గర ఆ ప్రేమ అనేది నటిస్తున్నారు. అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఎన్ని గొడవలు అవుతున్నా, ఏమవుతున్నా థర్డ్ పార్టీ కొంచెం తగ్గుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఏదో ఒక రోజు మీ పర్సను ఎగేసి తంతాడు, వెళ్ళిపోతారు అన్న విషయం అర్థమైపోయింది మీ థర్డ్ పార్టీ వాళ్ళకి. అందుకే మెల్లమెల్లగా ప్రేమ అనే ఉచ్చు అనేది దింపుతున్నారు. అండ్ అకేషన్స్, మంచి ఏవో పండగలో, పబ్బాలో, బర్త్డేసో, పార్టీసో సంథింగ్ ఏదో జరుగుతున్నాయండి. మీ అబ్బాయి ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థమవుతలేదు నాకు. అయితే ఏవో సిక్స్ ఆఫ్ వ్యాన్స్, ఏవో పార్టీలో పబ్బాలో ఏమో జరుగుతున్నాయి. వాళ్ళ ఇండ్లలోనో బయటనో ఎక్కడో జరుగుతున్నాయి. అటెండ్ అవుతున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్కి అంతా వెళ్ళాలని లేకున్నా, ఉన్నా, అవసరం లేదు అనుకున్నా కూడా ఆ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వాలంటే థర్డ్ పార్టీ చెప్పినట్టు కొన్ని పనులు వినాలి. ఈ థర్డ్ పార్టీ ఏం చేస్తున్నారు, ఇలా చేస్తే పర్సన్కి నచ్చుతుందని ఆ రకంగా వింటున్నారు. కానీ సెవెన్ ఆఫ్ స్వాడ్స్ చాలా కష్టంగా భారంగా ఉంది మీ పర్సన్కి. ఎంత అంటే అసలు మోయలేని విధంగా బీ ట్రయల్ చేస్తున్నారు. బీ ట్రయల్ అర్థమైందా? బీ ట్రయల్, డిపెండెన్స్, లై, చెప్పేటి అన్నీ అబద్ధాలే. అవన్నీ చాలా కష్టంగా భారంగా ఆ థర్డ్ పార్టీ చెప్తున్న పనులన్నీ వింటున్నారు. ఎందుకంటే ఈ పర్స్ మీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళ గుంటనక్క తెలివితేటలకు మనం లొంగద్దు అన్న విధంగా చాలా బాధపడుతున్నారు. ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. ఫియర్, స్ట్రెస్, రిలాక్సేషన్, పీస్ ఇవన్నింటి కోసం ఆలోచిస్తున్నారు మీ పర్సన్స్. అర్థమైందా? అస్సలు మా దిమాగ్ మొత్తం పనిచేస్తారు థర్డ్ పార్టీ వల్ల. భయం ఉంది ఒకటి మీ పర్సన్స్కి, స్ట్రెస్ ఎక్కువైపోయింది, ఓవర్ థింకింగ్ ఎక్కువైంది, ఆరోగ్యాలు బాగుండట్లేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు. థర్డ్ పార్టీ చేస్తున్న డబల్ యాక్షన్కి ఇంకా ఎక్కువగా భయం స్టార్ట్ అయింది మీ పర్సన్స్కి. అండ్ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఇక కొంతమంది థర్డ్ పర్సన్స్ అయితే మ్యారేజ్ కావాలని గట్టి ఫోర్స్ చేస్తున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ అవ్వాలి అనుకుంటున్నారు. కొంతమంది అయితే అదర్ రిలేషన్తో మ్యారేజ్ చెయ్యాలని చూస్తున్నారు. మీ పర్సన్స్ కొన్ని విషయాలకు నోరు మూసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? అది ఎవరికో మనకు తెలియదబ్బా. సెలబ్రేషన్ అయితే జరగబోతుంది. The star, ఇప్పుడు ఆకాశానికి ఎత్తేస్తున్నారు మీ పర్సన్స్. మీ పర్సన్స్ని థర్డ్ పార్టీ వాళ్ళు ఆకాశానికి ఎత్తేస్తున్నారు. నువ్వు నా స్టార్, నా లైఫ్లో నేను నిన్ను తప్ప ఇంకెవరిని ఇష్టపడలేదు, నిన్ను తప్ప నాకు ఎవరు అవసరం లేదు అన్నట్టుగా మిమ్మల్ని బ్యాడ్ చేయాలని, వాళ్ళు గుడ్ అవ్వాలని థర్డ్ పార్టీ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈడ మీ పర్సన్కి Ace of love అంటే, ఏస్ ఆఫ్ కప్స్ అంటే లవ్, న్యూ రిలేషన్షిప్, క్రియేటివిటీ. అంటే ఎంత ప్రేమ చూపించినా అది క్రియేటివిటీ లాగానే ఉంది తప్ప హానెస్ట్ ప్రేమ లేదు. ఇక్కడ మీ పర్సన్కి మీ పైన ఉంది. ఆ ప్రేమతో ఆ థర్డ్ పర్సన్ ఎన్ని ప్రేమలు చూపించినా కూడా లిటరలీ వాళ్ళు బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు తప్ప ఎదిరించలేకపోతున్నారు. Because time వాళ్ళది కాదు. అర్థమైందా? The sun ఏంటంటే ఇక్కడ పాజిటివిటీ అంటే మీ సైడ్ ఉంటే పాజిటివ్నెస్ ఉంటుంది. మీ పర్సన్ ఉన్నది ఒక నెగిటివ్ సైడ్. నెగిటివ్ సైడ్ ఉంటే నెగిటివిటీ ఉంటుంది, పాజిటివిటీ అనేది ఉండదు. అర్థమైందా? అందుకని చెప్పి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోవాలి. కానీ థర్డ్ పార్టీ ఎంత పాజిటివిటీగా ప్రయత్నం చేసినా ఎక్కడో ఒక కుక్క బుద్ధి అనేది బయట పడుతుంది చూడు, అది అట్లా థర్డ్ పార్టీ బుద్ధి బయట పడుతుంది అన్నట్టు. అర్థమైందా? And the hermit, soul searching అంటే ఆత్మ వెతకడం, నా సోల్ కనెక్షన్ ఎక్కడ ఉంది, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని వెతుక్కుంటున్నారు. తనలో తాను వెతుక్కుంటున్నారు మీ గురించి. ఎందుకంటే మీరంటే చాలా ప్రేమ ఉంది, లేదని నేను చెప్పా. ఎవరో కొంతమంది ఎదవ నాటకాలు ఆడేటోళ్ళ మీదనే ప్రేమ ఎక్కువ పెంచుకుంటాం మనం. రియాలిటీ ప్రేమ ఉన్న వాళ్ళని నమ్మం. అదేందో మరి దేవుడు అట్లా పెట్టిండా, అట్లా ఉందా తెలియదు. మంచిగా ఉన్న ప్రేమ జంటనేమో విడగొడతాడు దేవుడు, చెడ్డగున్న భార్యాభర్తలనేమో కలిపేస్తాడు. ఒకవేళ మంచిగా ఉన్న భార్యాభర్తలను అట్లా తీసేస్తాడు. లేదు ఇద్దరు జంట బాగుందని చూస్తే దేవుడు కుళ్ళుకుంటాడు, జనాలు కూడా కుళ్ళుకుంటారు. Knight of cups, creativity, romance, calm, imagination. అంటే వాళ్ళు మీ దగ్గరికి వచ్చినట్టుగా ఊహించుకుంటున్నారు మీ పర్సన్స్. రావాలి, మీతో లైఫ్ ఇలా ఉండాలి, ఈ రకంగా ఉండాలి. నైట్లోనైతే ఇంకెక్కువగా థింక్ చేస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని మర్చిపోవాలని వాళ్ళ వర్క్ డె డెడికేషన్లో పడి ఎంత మిమ్మల్ని ఎంత మర్చిపోవాలని చూస్తున్నా అంతకంటే ఎక్కువగా మీరు గుర్తుకొస్తున్నారు తప్ప మీరు చేసిన ఆ మంచి పనులు ఉంటాయి, ఏవో ఉంటాయి కదా కొన్ని మంచి పనులైనా సరే, అవన్నీ యాదికొచ్చేసి చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీకు మెసేజ్ చేయలేక, మిమ్మల్ని ఏం అడగలేక, మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేక, అట్లానే మిమ్మల్ని దూరం చేసుకోలేక, ఎక్కడున్నా మీరు మంచిగా ఉంటే చాలు అనుకునే పర్సన్స్ కూడా ఉన్నారండి సీరియస్లీ. ఓకేనా? సెవెన్ ఆఫ్ వాండ్స్, కష్టపడే మనస్తత్వం ఉన్న మనిషి మీ పర్సన్. చాలా కష్టపడే మనస్తత్వం మన మనిషి. కొంతమంది మాట కూడా అనలేరు. మీరే గబుక్కున్న మాటలు అంటారేమో కానీ మీ పర్సన్స్ కొంతమంది అనరు. ఇక కొంతమంది ఇష్టం వచ్చినట్టు అన్నా వాళ్ళ వాళ్ళని నమ్ముతారు. గసంటోళ్ళు ఉంటే వదిలి పాడదొబ్బండి అబ్బా. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఎక్స్ట్రాలు చేసుకుంటా, రుబాబ్ చేసుకుంటా, నోటికి వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఉండేటోళ్ళని వదిలేసేయండి, అవసరం లేదు అట్లాంటి వాళ్ళు. కానీ మీ పర్సన్ చాలా జెన్యున్. ఓకేనా? And four of cups, ఎవ్వరు లవ్ ఆఫర్ ఎవరు ఇచ్చినా థర్డ్ పార్టీయే పట్టించుకున్న, థర్డ్ పార్టీ చేసిన నాటకాలకి తనకి లవ్ ఉందని ఎంత చెప్పినా మీ పర్సన్ మాత్రం దేకట్లేదు. ఎందుకంటే అది ఎప్పుడో పోగొట్టుకున్నారు. మీ పర్సన్ నుంచి ఆ రిలేషన్షిప్ని పోగొట్టుకున్నారు, ఆ ఫ్రెండ్షిప్ని పోగొట్టుకున్నారు, నమ్మకాన్ని పోగొట్టుకున్నారు. ఆల్మోస్ట్ అన్ని రకాలుగా థర్డ్ పార్టీ వాళ్ళు పోగొట్టుకున్నారు. ఏదో కుల జనాల దృష్టిలోన మంచి కోసమా చెడు కోసమా ఉంటున్నారే తప్ప ఇష్టంతో మాత్రం కాదు. Three of cups, third పార్టీకి కావాల్సింది ఎంజాయ్మెంట్, లగ్జరీ లైఫ్. వాళ్ళకి నువ్వు కష్టపడుతున్నావా, నీ పర్సన్ గంగల దూకి చేస్తున్నాడా, వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి కావాల్సింది పైసా. నువ్వు పైసా పెట్టు, ఏదైనా కథలు పడు. అట్లా అని మీ దగ్గరికి వచ్చే ఒప్పుకోవడం కూడా లేదు. అర్థమైందా? Page of swords, చాలామంది పర్సన్స్ స్పై జరుగుతుందబ్బా, మీ పైన స్పై చేస్తున్నారు, వెతుకుతున్నారు, మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకుంటున్నారు, మీ గురించి ఎవ్రీథింగ్ ఎవ్రీ వన్. అంటే వాళ్ళ దగ్గర ఫోన్ లేదు, లేకపోతే వాళ్ళ దగ్గర ఏది లేదు, ఆన్లైన్ లేదని చెప్తున్నారు. బట్ అన్నీ ఉన్నాయి, కాకపోతే ఉంది అన్న సంగతి మీకు తెలియదు. ఓకేనా? అందుకే మీ పైన స్పై జరుగుతుంది. వేరే అదర్ ఐడి నుంచి వచ్చి మిమ్మల్ని చూసుకుంటున్నారు, గర్వపడుతున్నారు. నా పర్సనా ఇంత గొప్పగా ఇంత గొప్పగా ఆలోచిస్తున్నారా, ఇంత గొప్పగా ఆలోచనలు వస్తున్నాయి. అర్థమైందా? Ten of cups, divine love, మీరు గాడ్ ఇచ్చిన గిఫ్ట్. మీతో హ్యాపీ ఫ్యామిలీ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మీతో ఉంటేనే ఆ బంధం ఒక ఫ్యామిలీ, అంటే మిమ్మల్ని ఒక ఫ్యామిలీ ఓరియంటల్ లాగా చూస్తున్నారు మీ పర్సన్. అర్థమైందా? అందుకనే డివైన్ ఇచ్చిన లవ్ అని హ్యాపీ ఫ్యామిలీ మీతో లీడ్ చేయాలనుకుంటున్నారు. ఎంపరర్, కొంచెం ఈగోయిస్ట్ పర్సన్ మీ పర్సన్, కానీ ఈ థర్డ్ పార్టీ పనుల వల్ల ఆ ఈగోయిస్ట్ తనాన్ని కూడా పక్కన పడేసి మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు. అదే ఆలోచన మీద ఉన్నారు. కింగ్ ఆఫ్ స్వాట్స్, ఎవరి చేతులనైతే ఇరుక్కున్నారో, ఎవరి కంట్రోల్లోనైతే ఉన్నారో ఫస్ట్ ఆ మెంటల్ క్లారిటీ తెచ్చుకొని వాళ్ళ లైఫ్లో నుంచి పక్కకు వచ్చేయాలి అనుకుంటున్నారు. కొన్ని విషయాలు ఇరుక్కున్నారబ్బా మీ పర్సన్స్, అందుకే ఇంతలా బాధపడుతున్నారు, ఇంతలా ఇబ్బంది పడుతున్నారు. కింగ్ ఆఫ్ కప్స్, సైలెంట్ అయిపోయారు, సైలెంట్ ట్రీట్మెంట్ చేస్తున్నారు మీ పర్సన్స్. మీ పర్సన్స్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, మీకు ఏం చెప్పలేకపోతున్నారు. మీకు చెప్తే మీరు ఊరుకోరు, థర్డ్ పార్టీ అయినా సరే జేజమ్మ అయినా సరే మీరు ఊరుకోరు అసలే. అందుకే మీకు ఏ విషయాలు చెప్పట్లేదు. మీ గురించి వాళ్ళకి తెలుసు, మీరు ప్రాణమైనా ఇస్తారు, ఏదైనా చేస్తారు వాళ్ళ కోసమని. కానీ అందుకే మీకు పరువు తీయొద్దు అన్న ఉద్దేశం కొద్దీ ఏం చేయలేక బాధపడుతున్నారు. చాలా లిటరలీ బాధపడుతున్నారు వాళ్ళు. అర్థమైందా?
అండ్ వాళ్ళ ఆలోచనలు ఇంకెట్లున్నాయో చూద్దాం మీ పర్సన్స్ని. సీక్రెట్ లవ్ చెప్పానుగా, చాలా ఇష్టం ఉంది మీరంటే. Loves you deeply but will never express. నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ లవ్ను నేను ఎక్స్ప్రెస్ చేయలేను, ఎప్పటికీ చెయ్యలేనేమో ఇంకా. కానీ నా ప్రేమ నేను చచ్చేంత వరకు నా మనసులో ఉంటుంది, ఆ ప్రేమను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటా అంటున్నారు. సపరేషన్, ఎవరైతే దూరంలో ఉన్నారో difficult to difficult to cope up with your attitude now. అంటే మీ యొక్క మీ పర్సన్స్ యొక్క యాటిట్యూడే కానీ మీ యాటిట్యూడే కానీ సపరేషన్లో ఉన్న వాళ్ళు కొన్ని కష్టమైన పరిస్థితుల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు కాపాడారా మీ పర్సన్స్ కాపాడారా తెలియదు, కానీ చాలా బాధపడుతున్నారు. Spying again double confirmation, collecting information about you. మీ గురించి అయితే సీరియస్లీ చెప్తున్నా, చాలా విషయాలు తెలుసుకుంటున్నారు. అప్డేట్ అంటే మీరు ఎట్లున్నారు ఏం కదా అనేది ప్రతి ఒక్కటి మీ పర్సన్స్ మాత్రం మీ గురించి తెలుసుకుంటున్నారు. అర్థమైందా? ఫేక్, ఇప్పుడు ఎవరి దగ్గర అయితే ఉన్నారో you are not the one I loved, you are change dear out dear you are fake. Third పార్టీతో చెప్తున్నారు నువ్వు ఫేక్, ఎన్ని రోజులు కరెక్ట్ పర్సన్ నువ్వే అనుకొని నా పర్సన్ని నేను దూరం చేసుకున్నాను, బట్ నువ్వే ఫేక్ అయిన తర్వాత ఇంకా బొంగులో నేను భయపడేది ఏందన్నట్టుగా ధైర్యం చేస్తున్నారు. ఓకేనా? జడ్జ్మెంట్, ఖచ్చితంగా న్యాయం అనేది మీ సైడ్ ఉంది కాబట్టి డివైన్ ఎప్పటికైనా మీకు న్యాయం అనేది చేస్తారు. ఓకేనా? ఎక్కువ థింక్ చేస్తూ ఆలోచిస్తూ బాధపడుతూ ఎమోషనల్ అవ్వకండి అబ్బా. మీరు ఎమోషనల్ అయితే మీ పర్సన్స్ ఇంకా ఎమోషనల్ అవుతారు. మీరే వాళ్ళ బలం బలహీనత, అదొకటి అర్థం చేసుకోండి. ఓకే, ఎంతసేపు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు సంతోషంగా ఈ రకంగా ఆలోచిస్తే అదే రకంగా అయిపోతారు. దాన్ని మేనిఫెస్ట్ అంటారు. మీరు అలా ఆలోచించొద్దు, నా పర్సన్ ఎప్పటికీ నా దగ్గరకు వస్తారు, వచ్చారు, మేము హ్యాపీగా ఉన్నాం, మేము సంతోషంగా ఉంటాం, ఇదే రకంగా ఆలోచించండి. మేనిఫెస్ట్ ఇదే మేనిఫెస్ట్, ఎన్నటికైనా ఇదే జరుగుతుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఓకే, డివైన్ చెప్తున్నారు వెయిట్ చేయమని చెప్తున్నారు మీకు. ఎస్, ఓకే, ఉషా ఏదైనా చెప్పిందంటే బరాబర్ పక్కా ఉంటేనే చెప్తుంది తప్ప ఉతుతి మాటలు మనకు రావబ్బు. అర్థమైందా? The situation will be improve. ఇప్పుడిప్పుడు మెల్లమెల్లగా మారుతుందంట మీ పర్సన్ది, బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి. In the near of future ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? ఓపిక పట్టారుగా, యాస్క్ your angels, దేవుళ్ళని అడగండి కావాలంటే. ఓకేనా? ఎస్, ఖచ్చితంగా దేవుడు అడిగందే అమ్మాయిని అన్నం పెట్టదు. మీరు ఒక్కరోజైనా దేవుడికి దీపం ముట్టియండి, ఇంట్లో పూజ చేయండి, గుడికి పోయిరండి, మీకు ఎందుకు పీస్ దొరకదో నేను చెప్తాను. ఓకేనా? మీరు చేయాల్సిన పని ఎంత చేసుకుంటూ వెళ్ళండి, మీ లైఫ్ ఎలా మారదో నేను చూస్తాను. అర్థమైందా? ఏదైనా సరే మనం మంచిగా ఆలోచిస్తే బా మంచిగానే ఉంటాం, చెడు ఆలోచిస్తే చెడుగానే ఉంటాం. అర్థమైందా? అదొకటి బాగా ఆలోచించుకోండి. మనం ముచ్చట చెప్పే ముందు ఫస్ట్ మన డైస్ వేద్దాం. ఏ నెంబర్స్ వస్తాయో చెప్పండి. ఓకేనా? మీరు కోరుకునే నెంబర్ వచ్చిందా లేదా నాకు కామెంట్లో తెలియజేయండి. Six two four six two five five three two three two three. మీరు ఏ నెంబర్ అయితే కోరుకురో ఫస్ట్ ఆ నెంబర్ పెట్టండి కామెంట్లో. త్రిబుల్ సిక్స్ అని చెప్పేసి క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? త్రిబుల్ సిక్స్ అని క్లెయిమ్ చేసుకోండి. సరే, మన బొమ్మ బొరుస చూద్దాం. బొమ్మన బొరుస చెప్పండి. బొమ్మన బొరుస ఏదనుకుంటే అదే పెట్టేయండి, తర్వాత చూసుకుందాం. ఓకేనా? బొమ్మ పడిందండి. ఎవరైతే ఏదైతే కోరుకున్నారో అది బొమ్మ పడింది. ఇది రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా చెప్పండి. ఓకేనా? ఉందా లేదా అసలు? రైటా లెఫ్టా, ఉందా లేదా? దే ఏ చేతిలో ఉంటే ఆ చేతిలో చెప్పండి. One two three. Left, లెఫ్ట్లో ఉంది. ఓకేనా? ఓయ్ మీ అందరికీ ఒక ముచ్చట చెప్తున్నా, మంచిగా వినండి అబ్బా. హలో మీ అందరికీనండో, ఇటు వినండి. నిన్నెవరినైనా నిన్నెవరైనా మానసికంగా కానీ శారీరకంగా కానీ బాధ పెడుతున్నారా, ఏడిపిస్తున్నారా అంటే ఏంటో తెలుసా? వాళ్ళకి పోయే కాలం వచ్చిందని అర్థం. సీరియస్లీ చెప్తున్నా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నువ్వు రిలాక్స్గా ఉండు. అర్థమైందా? రిలాక్స్గా ఉండు, అనవసరంగా బుర్ర బద్దలు కొట్టుకోకు. వాళ్ళ పతనానికి ఇంకా ఎంతో కాలం పట్టదు. ఓకేనా? నీ టైం బాగుంటే వాళ్ళు పడే సినిమా కష్టాలు నువ్వు నీ ఇంట్లో పాప్కార్న్ తింటూ టీవీలో చూసుకోవచ్చు. అర్థమైందా? దానికోసమైనా నువ్వు గట్టిగా ఉండాలి. సమజైందా? మామూలుగా ఉండవు సినిమా కష్టాలు, చూస్తావుగా. బీ హ్యాపీ. ఓకేనా? కొంతమంది అమ్మాయిలు ఎట్లుంటారో తెలుసా? అమితమైన ప్రేమను చూపిస్తారు, అంతలోనే కోపం చూపిస్తారు. ఎంతలా అంటే ఇక నువ్వెవరో అన్నట్లుగా చూస్తా, నువ్వు చూస్తున్నా అంటే చచ్చిపోరా అంటారు అన్నట్లుగా.
ఉంటారు దూరంగా. అంటే నువ్వు దూరంగా ఉంటే తట్టుకోలేరు, రారా అని అంటారు. దగ్గరికి వస్తే గొడవ పడకుండా ఉండలేరు, ఇంకా ఎక్కువ చేస్తారు. వీటన్నింటికంటే మించి ఒకటి ఉంది, అనుమానం పిచ్చి. ఏ పని చేసినా అనుమానమే, ఎలాస్టిక్ వేసి లాగడమే. ఇలాంటి అమ్మాయిలు ఉన్నారంటే అది కల్మషం లేని ప్రేమ. ఒక అమ్మాయికి ఉంటేనే చేస్తుంది, ప్రేమ ఉంటేనే చేస్తుంది. యాజ్ ఏ ఒక అమ్మాయిగా చెప్తున్నా, ప్రేమించే అమ్మాయిలు బాగా గొడవ పడతారు, అనుమాన పడతారు. అది ఒకరోజు అంతే నీతో గొడవ పడతారు. ప్రేమ లేకపోతేనే గొడవ ఉండదు, సాఫీగా వెళ్ళిపోతారు. వాళ్ళకి సెటప్ ఉండొచ్చు. కొంతమందికి గొడవ పడుతున్నారు, అనుమాన పడుతున్నారు, పడనివ్వండి. ఎందుకంటే మీరంటే చచ్చేంత ప్రేమ ఉంది కాబట్టి. అలా కాకుండా సైలెంట్ అయిపోయారా, అయిపోయాయి, ప్రేమ దొబ్బింది, ఇంకా ఏం లేదు అక్కడ. అర్థమైందా? అది మాత్రం బాగా యాదకుంచుకోండి. ప్రేమ ఉన్న చోట అనుమానం, కోపాలు ఉంటాయి. కానీ అది ఒకటి రెండు రోజులు మాత్రమే. సంవత్సరాలు తడబడి ఉంటే దాన్ని ప్రేమ అని ఎవడంటాడు చెప్పండి? అట్లాంటి వాళ్ళని వదులు వదులుకోవడమే బెటర్ అని చెప్పచ్చు. అర్థమైందా? ఇదండి మ్యాటరు. ఎవరైతే రాధాకృష్ణ టారోని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ లైక్స్, కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. Thank you one second. And మీ యొక్క ఆదరాభిమానులకు నేను ఫిదా అయిపోయాను. Thank you అండి వన్ సెకండ్. రేపటి మంచి కంటెంట్తో ఉషా మళ్ళీ ముందరికి వస్తుంది. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. కమెంట్ తెలియజేయండి. స్లిప్స్ తీయాలి కదా, మర్చిపోయినా. పేర్లు రాయండి, మీ ఊరు పేరు రాయండి స్లిప్స్లలో రాయడానికి, ఓకేనా? ఫస్ట్ చిట్టి వచ్చింది ప్రియా నిజామాబాద్ అంట. ప్రియా నిజామాబాద్ ఫస్ట్ చిట్టి వచ్చిందమ్మా. ఫ్రీ రీడింగ్ నీకే ఉంది, కాల్ ఆర్ మెసేజ్ చేయి, ఓకేనా? సెకండ్ చిట్టి తీద్దాం. రాధా కర్ణాటక కోలార్. రాధా కర్ణాటక కోలార్. మీరు హాఫ్ పేమెంట్ పే చేసి రీడింగ్ తీసుకోవాలండి. కాల్ ఆర్ మెసేజ్ చేయండి నంబర్కి. థర్డ్ స్లిప్ తీస్తున్నాను. రవితేజ రాజమండ్రి. రవితేజ రాజమండ్రి, నువ్వు కూడా హాఫ్ పేమెంట్ పే చేసి రీడింగ్ తీసుకోవాలి, ఓకేనా? సరే, ఇక్కడ మీ పర్సన్స్ లెటర్స్ చూద్దాం. కలుపుతున్నాను. ఈ చిన్న స్లిప్స్ లెటర్స్ అని తెలుసు కదా, ఎంతమంది లెటర్స్ వచ్చాయో చూద్దాం. ఎవరు ఎంతలా ఫీల్ అవుతున్నారో తెలుస్తుంది. ఎక్కువ తీస్తే మంచిగా ఉండదులే, అందుకే ఎక్కువ తీస్తలేను. ఎస్ ఈ ఎస్ ఈ బి Z, J, O, K. ఇలా గురించి మీ పర్సన్స్ బాగా ఎక్కువ థింక్ చేస్తున్నట్టున్నారు, ఎక్కువగా మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఎక్స్, ఓకే, ఈ లెటర్స్ ఉన్న వాళ్ళ గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారు. అన్ని రాశుల వాళ్ళు కూడా వచ్చేసారు. ఓకేనా? Thank you so much. And మనం మళ్ళీ లైవ్లో కలుసుకుందాం. లైవ్ ఎప్పుడు వస్తుందో నేను కూడా చెప్పలేను, వెయిట్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much అందరికీ. మీరు ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉషా. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ్. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా? Thank you so much అండి. ఎప్పుడు బాధలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన నంబర్ కాలర్ మెసేజ్ చేయండి. ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, పైసలు ఖర్చు అవుతాయి. ఓకేనా? అండ్ ఈ జనరల్ రీడింగ్ మాత్రమే, సమజైందా? సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓకేనా? Thank you so much అండి. ఉంటాను, మళ్ళీ లైవ్లో కలుసుకుందాం. నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనా? Bye, thank you, love you, keep smiling. Bye అండి.